నమస్తే and this is #U. ఈరోజు మనం చూసుకుంటే కనుక ఈవెన్ ఇన్ ఫిల్మ్ ఇండస్ట్రీ చిన్న చిన్న ఈవెంట్స్, చిన్న చిన్న movies, below 100 crore budget, below 50 crore budget ఉన్న వేదికలను కూడా అందరూ వాడేసుకుంటున్నారు వాళ్ళ స్వప్రయోజనాల కోసం. వచ్చిన చీఫ్ గెస్ట్ ఎంత స్ట్రేచర్ మనిషి అయినా, లేకపోతే మాట్లాడిన ఒక ఆర్టిస్ట్ ఏ స్ట్రేచర్ వ్యక్తి అయినా దానికి బలవుతుంది సినిమాలను మాత్రం ఈరోజు చూస్తుంటే ఖచ్చితంగా లైలా ఈవెంట్ని మనం ఒక రకంగా చూడాలి. Laila event has become a compound war issue. దీన్ని మొదలు పెట్టుకుంటే 30 years ఇండస్ట్రీగా ఉన్న పృథ్వీ, ఇదంతా కాకుండా ఇండస్ట్రీకి నేనే లెజెండ్ అని చెప్పుకుంటున్న చిరంజీవి, వీళ్ళిద్దరికిద్దరూ నిన్న ఈవెంట్కి వచ్చి చాలా తడిగుడ్డతో గొంతు కోసి వెళ్ళారని చెప్పి మాత్రం చూసుకోవాలి మనం. ఎస్, vishwak sen ఈ విషయం మీద చాలా రిపెంటెంట్గా he is feeling very bad and సడన్గా సారీ కూడా చెప్తున్నారు ప్రెస్ మీట్లో. But I don't understand why Vishwak Sen has to say sorry for the entire thing. He should have curtailed the first. ఈ టాకింగ్ అనేది మొదలుపెట్టిన వెంటనే ఆపేసి ఉంటే ఇంత పెద్ద పొలిటికల్ ఇష్యూ అయి ఉండేది కాదు. సినిమాని ఒక ఎంటర్టైన్మెంట్ ఫ్యాక్టర్గా when they are doing pre release events, ఇలాంటి ఈవెంట్స్లో ఖచ్చితంగా పిలిచిన అతిథులకు కానీ పార్టిసిపేట్ చేస్తున్న కో యాక్టర్స్ కానీ ఒక పరిమితి, కొంచెం విజ్ఞత ప్రదర్శించాలని చెప్పి యూనిట్ ముందే చెప్పుకోరా? వచ్చిన ఈవెంట్లో సోకాల్డ్ కో యాక్టర్ పృథ్వీ 150 గొర్రెలు ఉన్నాయి, చివరికి లాస్ట్ క్లైమాక్స్కి వెళ్ళేటప్పుడు 11 గొర్రెలే మిగిలినాయి అని ఖచ్చితంగా అన్నది YCP పార్టీని మాత్రం అర్థం అయిపోతుంది. అది యాదృచ్ఛికంగా ఎలా ఎలా జరిగిందో అన్న వర్డ్తో can't anyone connect, it's a political comment అని చెప్పి 11 గొర్రెలు 150 గొర్రెలు, ఎవరా గొర్రెలు? It is YSRCP in Andhra Pradesh. ఈ రకంగా చూసుకుంటే గొర్రె రాజకీయాన్ని లేపిన పృథ్వీ ఈ కమెంట్ చాలా సెన్సేషనల్గా అయిపోయి జనాలందరూ they have saying boycott Laila అని చెప్పి YSRCP నుంచి 25,000 పైన ట్విట్టర్లు వచ్చినాయి. ఈ boycott laila అనేది ఒక ట్రెండ్ అవుతున్న సమయంలో Vishwaksen has come out and said sorry and Vishwaksen has told నేను ఆ పర్టికులర్ టైంలో అక్కడ లేను అండ్ ఆ ఈవెంట్లో ఏం మాట్లాడారో నాకు తెలీదు, నేను బిజీగా ఉన్నాను, మెగాస్టార్ని తీసుకురావడానికి ఎంట్రన్స్కి వెళ్ళాను అని చెప్పి. ఫైన్ vishwak sen. మరి మెగాస్టార్ ఏం మాట్లాడాడు? మెగాస్టార్ he himself told, నేను ఈవెంట్కి రాగానే ఎవరన్నా లైలా గురించి మొదలు పెడతారు, లేకపోతే ఒక నైస్ కంపోజిషన్ ఆఫ్ వర్డ్తో మొదలు పెడతారు. ఆహా, అలా చేయలేదు ఈయన కూడా వచ్చి పక్కన vishwak sen ఉండనే ఉన్నావు కదా, then why couldn't you control megastar? Because is a megastar you couldn't control the 30 years industry, మెగాస్టార్ని కూడా you couldn't control. ఈ so called Chiranjeevi who himself తనకు సొంతంగా తను ఒక లెజెండ్ అని పేరు తనకు తను పెట్టుకుని నేనే పెద్దని అని తిరుగుతున్న ఒక లెజెండ్ క్యారెక్టర్ ఉన్న క్యారెక్టర్ నేను అని చెప్పుకుని తిరుగుతున్న చిరంజీవి ఈవెంట్కి వచ్చిన సందర్భం ఏంటి? ఒక ఫంక్షన్, ఒక సినిమా ఈవెంట్. ఇదే ఫంక్షన్ అండ్ సినిమా ఈవెంట్స్ మీ పిల్లల దానికి మీరు వెళ్ళుండ్రా? వెళ్ళినప్పుడు ఇలాంటి కమెంట్స్ రేస్ చేస్తారా? ఫస్ట్ మొదలు పెట్టడమే it is starting with Balakrishna.
బాలకృష్ణ కాంపౌండ్ ఈ ఈవెంట్కి నాకు ఇన్విటేషన్ రాగానే ఓహో అతను వేరే మనిషి, బాలకృష్ణ మనిషి, కానీ దాన్ని సమర్థించుకుంటూ మళ్ళీ స్టేట్మెంట్స్ ఎలా ఇచ్చాడు? He has been telling, okay మా ఇండ్లకు కాంపౌండ్స్ ఉంటాయి కానీ ఇండస్ట్రీ కాంపౌండ్ ఉండదు, అందరు హీరోలు ఒకటే, వివిధమైన టేస్ట్ లైకింగ్లు ఉండొచ్చు కానీ మేమందరం ఒకటే అని చెప్పి has given a nicer conclusion. Compound war నిజంగా ఇక్కడతోనే ఎండ్ అయిపోయిందా? స్టార్ట్ చేసింది ఎవరు అని ఆలోచించుకుంటే, if you go back a little late to 2020 ఆ టైంలో when Balakrishna has given an interview, ఆయన అన్నారు ఒక ఇంటర్వ్యూలో, seriously 1980s heroes reunion batch ఎప్పుడైతే హైదరాబాద్లో జరిగిందో that happened at Mister Chiranjeevi's house. మరి దానికి నన్ను పిలవలేదే అని చెప్పి చాలా ఆవేదన కూడా ఎక్స్ప్రెస్ చేశారు ఒక ఇంటర్వ్యూలో. If anyone has any interest go back and check this video. ఆయన ఖచ్చితంగా క్లియర్గా మెన్షన్ చేశారు, event happened at Chiranjeevi's house and he was not invited. ఆయన్ని పిలవకపోవడం పట్ల ఎవడు ఏ కాంపౌండ్ అని ఆధిక్యత చూపించుకుందామని ప్రయత్నిస్తున్నారు? అర్థం కాదా జనాలకి? కాంపౌండ్ వార్ లేపిన ప్రస్ఫుటంగా లేపుతూ ఉండి, అండర్నీత్గా లేపుతూ ఉండి, రెచ్చగొడుతూ లేపుతూ ఉండి, కెలుకుతున్నట్టు లేపుతూ ఉండి, ఎస్ నేనే పెద్దవాడిని, నేనే దిక్సూచిని, దాసరి గారి తర్వాత నేనే పెద్దవాడిని ఇండస్ట్రీకి అని చెప్పి ఓం నమః అన్నట్టు రెండు అక్షింతలు అక్కినేని నాగేశ్వరరావు గారి మీద, సీనియర్ ఎన్టీఆర్ గారి మీద వేసేసి నెక్స్ట్ పెద్దవాడిని నేనే, నేనే ఇదే సమయం, నేనే లెజెండ్ అని చెప్పి ప్రూవ్ చేసుకుంటా ఉన్న చిరంజీవి ముందొక మాట వెనకొక మాట. There's a quite contradiction in what Chiranjeevi also does. ఆయన చెప్పే నీతులు ఒకటి, ఆయన చేసే యాక్షన్స్ డిఫరెంట్గా ఉంటాయి. మళ్ళీ he never encouraged any time. మీరు ఎక్కడన్నా చూసుకుంటే కనుక there is no clear thing that Chiranjeevi was very magnanimous towards Balakrishna. ఎక్కడా కనిపించదు అది మనకి. కానీ ఇక్కడ ఒక లైలా అనే ఈవెంట్కి వచ్చి ముందే ఓం నమః అన్న స్పీచ్ మొదలు పెట్టడం బాలకృష్ణ గారి పేరుతో ఎందుకు? ఎందుకు చిరంజీవి గారు, ఇది అవసరమా? రెండో పాయింట్, మీలాంటి విజ్ఞత పరిణితి చెందుకుని సొంతంగా లెజెండ్ తీసుకున్న మీలాంటి వ్యక్తులే తీసుకొచ్చి అప్పట్లో ఉన్న ప్రజారాజ్యం ఈరోజు జనసేన అంటే ఇదే దమ్ము సత్తా ఉన్న జనసేన గురించి ప్రజారాజ్యమే జనసేన 2019 ఎలక్షన్లప్పుడు చెప్పేసి ఉండుంటే ఈ ఫేట్ ఉండుండేది కాదేమో. 2024 ఎలక్షన్ల ముందు కూడా లేదు లేదు ప్రజారాజ్యమే జనసేన అని చెప్పుంటే 21 స్థానాలు వచ్చుండేవి కావేమో. భయపడ్డారా? ఎక్కడ మీ రాజకీయ పునాదులు మీరు వేసింది చాలా అన్స్టేబుల్ వర్డ్స్. చిరంజీవి ఏదైతే చెప్తాడో దాన్ని ఖచ్చితంగా కాంట్రడిక్టింగ్గా చేస్తాడు when it comes to the opinion of public. పైకి పెద్ద మనిషి తరగా కనిపిస్తూనే ప్రజలకు ఒక మాట నినాదంగా తీసుకెళ్లి ప్రజారాజ్యాన్ని పెట్టి అందరికీ తెలిసిన సొద ఇది. కానీ ఈ సొదని మళ్ళీ మళ్ళీ చరిత్ర మర్చిపోకుండా తీసుకొస్తున్న వ్యక్తే చిరంజీవి. ఇది ప్రజారాజ్యం చచ్చిపోయింది ఎప్పుడు. ప్రజారాజ్యంలో ఎప్పుడైతే Congress లో కలిపేశారో దాని తర్వాత పవన్ కళ్యాణ్ కూడా చాలా ఫిల్మ్ ఈవెంట్స్ వెళ్ళడానికి రాలేదు.
చాలా మంది పవర్ స్టార్ ఎక్కడా, పవర్ స్టార్ ఎక్కడా అని ప్రశ్నించగా Nagababu has come up and said మేము పిలిచినా రాడు, మీరు అడగండి ఎక్కడైనా కనిపిస్తే పవన్ కళ్యాణ్ అని కూడా చెప్పారు. అండ్ ప్రజారాజ్యంలో యువరాజ్యంలో అధినేతగా ఉన్న పవన్ కళ్యాణ్ మీరు కలిపిన ఈ సో కాల్డ్ Congress లో కలిపిన qualities and tribe and shade అతని బ్లడ్లో ఉందేమో అని నమ్మే కదా 2019లో when he stood in elections రెండు చోట్ల ఓడిపోయి కూర్చోవాల్సి వచ్చింది. ప్రజారాజ్యానికి వచ్చిన ఒక్క ఓపెనింగ్ కూడా అది పవన్ కళ్యాణ్ ఫేస్ సత్తా వల్ల కాదు, నాకు నేను తెచ్చుకున్నాను క్యాండిడేట్ వెళ్ళిపోయి YCP లో కలిసిపోయాడు. దీనికి వేసిన ఓటమికి పునాది ఎవరు? జై చిరంజీవ. ఇలాంటి జై చిరంజీవ ఈరోజు వచ్చి మళ్ళీ సీరియస్గా లేదు లేదు ప్రజారాజ్యమే జనసేనగా పరిణితి చెందింది అంటే 2000 నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లు 29 ఆ టైంకి are you saying mister Chiranjeevi ఇది ఒక వేదిక చెప్పడానికి ధైర్యం ఎలక్షన్లు ముందు ఉండాలి, లేకపోతే జై జనసేన జై ప్రజారాజ్యం అని చెప్పి ఎలక్షన్లు ప్రచారం చేసి ఉండాలి. ఈ రెండు చేయకుండా ఈరోజు గెలిచిన తర్వాత ఎస్ ఈ గెలిచినంత మా వల్లే గెలిచింది, ఈ గెలుపుకు కారణం నేను కూడా ఉన్నాను దీంట్లో, ఒక చిన్న వీడియో క్లిప్పింగ్ రిలీజ్ చేసి ఒక బ్రదర్ని పొగిడితే మీ మాటలిని పవన్ కళ్యాణ్కి ఓట్లు పడతాయి అనుకుంటారా? అలసిపోయినట్టు తిరిగినా కూడా హై పీక్ ఆఫ్ స్టార్ ఇమేజ్లో ఉన్న మీరు అలసిపోయి చెమటలు కారిపోయి సినిమా ఇండస్ట్రీని వదిలేస్తాను, ఇక నేను ప్రజాసేవకే అంకితం అని చెప్పి ఎన్నెన్నో అబద్ధాలు చెప్పొచ్చి ప్రచారం చేసినా కూడా 18 స్థానాలు మించలేదు మీరు. అలాంటిది మీరు ఒక చిన్న వీడియో క్లిప్ రిలీజ్ చేస్తే జనాలు నమ్మేసి అమ్మో చిరంజీవి గారు సపోర్ట్ చేస్తారని పవన్ కళ్యాణ్ ఓట్లేసి ఉంటారా? ఇది కనుక నిజంగా మీరు నమ్మితే కనుక ఇంతకంటే poor analysis about your own self ఇంకోటి ఏం ఉండదు. ఇలాంటి మీరు తీసుకొచ్చి ప్రజారాజ్యమే జనసేన అని చెప్పి ఇలాంటి ఈవెంట్లో చెప్పాలా? ఇదే దమ్ము కనుక ఉండుంటే 2024 ఎలక్షన్ ప్రచారంలో చెప్పు ఉండాల్సింది, తెలిసిపోయేది జనసేనకి ఎన్ని సీట్లు వచ్చాయో. భయపడ్డారా? లేకపోతే జనసేనలో అధినేత పవన్ కళ్యాణ్ నో నో ఇలాంటి కమెంట్స్ చేయొద్దు, నా పొలిటికల్ కెరియర్ డ్యామేజ్ అవుతుందని మీకు చెప్పారా, రిక్వెస్ట్ చేశారా? What are you trying to say? And Congress ఉంటూనే బీజేపీకి వెళ్ళిపోతా రంగులు మారుస్తూ బౌండరీస్ అండ్ కాంపౌండ్ వాల్స్ మీరే దాటుకుంటా వెళ్ళిపోతుంది. మీరు కాంపౌండ్ వాల్ గురించి మాట్లాడద్దు ఈరోజు. అండ్ వీళ్ళంతా మీరు వచ్చి ఒక గుంపుగా చేరయ్యి ఒక 30 years industry, ఒక లెజెండ్ చిరంజీవి ఇద్దరు కూర్చుని ఒక లైలా ఈవెంట్ని వాడేసుకుని దీన్ని ఎన్కాష్ చేసుకుంటా boycott laila అని ఇంకో YCP పార్టీ మీద పడిపోయి 50 కోట్లు ఖర్చు పెట్టాం, మా పరిస్థితి ఏంటని చెప్పి హలో లక్ష్మణ్ ఏడుస్తున్న vishwak sen పరిస్థితికి ఎవరు ఆన్సరబుల్ ఈరోజు? మీకు మైక్ ఇస్తే చాలా. ఈ రోజుల్లో మిమ్మల్ని ఎవరిని చీఫ్ గెస్ట్ కింద పిలవట్లేదా? మీకున్న ఈవెంట్స్ తక్కువైపోయినాయా? మీరు మాట్లాడుతుంటే ఎవరు వినట్లేదా? మీ ఇన్స్టాగ్రామ్లోను మీ ట్విట్టర్లోను అంత ట్రెండింగ్ కాదా మీరు? ఇలాంటి ఈవెంట్స్ వేదికలుగా కావాలా మీకు? మీ సోకాల్డ్ లోపల ఉన్న దుగ్ధని బయట పెట్టడానికి? It is very unfair. ఈరోజు పృథ్వీని ఎలా చూడాలో చిరంజీవిని కూడా అదే రకంగా చూడాలి మనం. ఇక్కడ ఇదే ఇష్యూలో మనం ప్రీ ఈవెంట్స్కి బాలకృష్ణని పిలుచుంటే కనుక he never speaks politics in film events.
ఎప్పుడూ మాట్లాడు. ఓన్లీ థింగ్ బాలకృష్ణ గారికి ఉన్న వీక్నెస్ అవనండి, ప్లస్ పాయింట్ అవనండి, he always says మా నాన్నగారు ఇంత, మా నాన్నగారు ఇంత. తప్పే ఉంది. అమ్మని స్మరించుకున్న నాన్నని స్మరించుకున్నా కూడా తప్పేనా ఈ రోజుల్లో? ఆ ఒక్క మాట తప్ప పార్టీని కానీ అపోజిషన్ని కానీ ఎప్పుడన్నా ఫిల్మ్ ఈవెంట్స్లో క్లబ్ చేసిన సమయాలు ఉన్నాయా? ఈ మాత్రం విజ్ఞత మీకెందుకు లేదు? ఇలా క్లబ్ చేసుకుంటే ఏ రకమైన సంకేతాలు ఇప్పుడు ఆల్రెడీ సంక్షోభంలో ఉన్న ఆంధ్రప్రదేశ్కి మీరు ఇస్తున్నారు? వేదికలు తక్కువైపోయినాయా చిరంజీవి గారు? మీకు వేదికలు తక్కువైపోయినాయా? ఇలాంటి వేదికల మీద మీరు మాట్లాడుతుంటే what is Vishwaksen doing? Prithvi వదిలేయండి, పోనీ 150 11 ఎర్రర్ వదిలేయండి. Vishwaksen, what are you doing? జై ప్రజారాజ్యం సార్, ఇది పొలిటికల్ ఈవెంట్ కాదు. We should not talk about Janasena or Prajarajyam ఇక్కడ. ఇది మేబీ ఆంధ్రాలో నా కలెక్షన్స్ డ్యామేజ్ చేస్తుంది. మీకు ఫర్గా ఉన్న వాళ్ళే చూడాలనుకుంటే లెక్క అయితే, మీకు ఫర్గా అంతమంది జనాలే ఉంటే గేమ్ చేంజర్ ఎందుకు అంత బొక్కబోర్లా పడేది? మీ యొక్క ఫ్యాన్ బేస్ నమ్ముకుని నేను రిలీజ్ చేయలేను, 50 కోట్ల పైగా నాకు బడ్జెట్ రావాలి, ప్రొడ్యూసర్ మునిగిపోతాడు అని ఎందుకు చెప్పలేకపోయాడు vishwak sen ఆ రోజే? దేనికి భయపడాగుతున్నారు? వేదికలు కరువైనందుకు ప్రతి దొరికిన ప్రతి వేదికని ఒక రాజకీయ వేదిక వాడుకుని కాంపౌండ్ రాజకీయాల గురించి మొదలుపెట్టి మాట్లాడి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకి, హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి సంచలనాలు లేపుతారా కూర్చుని మీరు? Is this proper? Is this proper on Prithvi and Chiranjeevi's part? ఇద్దరు ఒకే క్యాడర్లో మాట్లాడుతున్నారు ఈరోజు. ఎవరు లెజెండ్ అండి దీంట్లో? పబ్లిక్ ఆలోచించుకోవాలి. దీనివల్ల ఆపనందుకు ఒక మైనర్ ఎర్రర్ కింద vishwak sen బలైపోతాడు ఇవాళ. ఇన్ని బాయ్కాట్ లైలాలో ఖచ్చితంగా ఒక యాంటీ వేవ్ సినిమా రిలీజ్ అవ్వకముందే వస్తే వీళ్ళందరి పరిస్థితి వదిలేసేయండి. What is the situation of producer? Dil Raju పరిస్థితి ఇంకొక ప్రొడ్యూసర్కి రావాలా? దిల్ రాజు లక్కీగా 3 మూవీస్ ఉన్నాయి కాబట్టి లాస్ నుంచి బయటపడ్డానని ఓపెన్గా బహిరంగంగా చెప్పుకున్నారు. ఇదే సిచ్యువేషన్ ఎదురుకు వస్తే మీరు ఇంత గొప్పవారు అంత గొప్పవారు అని చెప్పుకోవడానికి ఒక సినిమా వేదిక ఖచ్చితంగా కాకూడదు. ఇదే గొప్పతనం గేమ్ చేంజర్ మూవీలో ప్రజారాజ్యమే జనసేన అని చెప్పుకోండి. ఆ వచ్చే 85 కోట్లు కూడా రావేమో, 10 కోట్లే వస్తాయేమో. అక్కడ అడ్వెంచర్ చెయ్యరు ఎవరు, అక్కడ ఎవరు మాట్లాడరు. అక్కడ ఖచ్చితంగా ఉన్న పాలసీస్ అన్ని ఎన్కాష్ అవ్వాలి మనకి. ఇదే ప్రజారాజ్యం జనసేనని 2024లో చెప్పండి, మాట్లాడరు. మీరు రిలీజ్ చేసిన వీడియో మీరు మీ బ్రదర్కి చూపించిన సపోర్ట్ ఏమో అనుకుని వదిలేశారు. కానీ పొరపాటున ఇలాంటి ఇంకో వేదికలో చేస్తే it should be definitely మీరు పొలిటికల్గా కంబ్యాక్ చేస్తున్నా, నేను ఇన్ అనదర్ ఫామ్ ఇంకొక రంగు మార్చి నేను వస్తున్నాను ధైర్యంగా చెప్పి రండి సార్. అంతే తప్ప ఇలాంటి సినిమా వేదికలను వాడుకుంటే చిన్న చిన్న సినిమాలు నలిగిపోతాయి. ఒక్కో ఆర్టిస్ట్ చేసిన మిస్టేక్, ఒక చీఫ్ గెస్ట్ చేసిన మిస్టేక్కి ప్రొడ్యూసర్ బలవడం ఏంటండి? శుభం అంటూ 4 అక్షంతలు వేయండి మేము పైకి వెళ్ళాలని పిలిస్తే ఇదా వేసిన అక్షంతలు చివరికి 25,000 ట్విట్టర్ బాయ్కాట్ల. పృథ్వీని ఒక్కళ్ళనే మెన్షన్ చేస్తున్నారు, కానీ అండర్నీత్గా మీరు చేసిన ప్రచారం ప్రజారాజ్యమే జనసేన అన్న వర్డ్ ఎంత ట్రిమ్మర్స్ తీసుకొచ్చింది రాజకీయాల్లో. ఇలాంటి వెళ్ళి పృథ్వీ నా vishwak sen నా మనిషి నా మనిషి అంటే చూడరేమో మిగతా వాళ్ళు ఈ సినిమాని.
మిమ్మల్ని ఇష్టపడని వాళ్ళు కూడా ఖచ్చితంగా ఉంటారు కదా ఇండస్ట్రీలో, వాళ్ళు చూడరేమో. Why can't you be like Balakrishna at least? Don't talk politics when you go to films and don't talk films when you go to political events. ఈ నోటి క్లబ్ చేసి పెంట పెంట చేస్తే నష్టపోయేది ప్రొడ్యూసర్. అండ్ నెక్స్ట్ టైం నుంచి ఈవెంట్స్కి పిలిచేటప్పుడు చీఫ్ గెస్ట్లకైనా కో యాక్టర్స్కైనా ఒక అండర్స్టాండింగ్ లెటర్ ఇవ్వండి. ఈ టాపిక్స్ మాట్లాడకూడదు, మీరు మాట్లాడితే మాకు ఇంత డ్యామేజ్ అవుతుందని. లేకపోతే ప్రతి ఒక్కళ్ళు ఇర్రీజనబుల్గా ఫర్ నో రీజన్ వచ్చి కూర్చొని సారీ చెప్పాల్సిన పరిస్థితి హీరోలకు తయారవుతుంది ఈరోజు సిచ్యువేషన్స్లో. తస్మాత్ జాగ్రత్త. పొలిటికల్గా ఎంట్రీ ఇచ్చిన ఏ హీరోనైనా, ఏ టిండ్ ఆఫ్ పొలిటికల్ ఇంక్లినేషన్ కనిపించినా జనాల్లో ఉన్న అలాంటి వాళ్ళని ఖచ్చితంగా ఈవెంట్స్ ఆపేస్తేనే సినిమా ఇండస్ట్రీలో ఈవెంట్స్ కొంచెం కొంచెం పుంజుకుంటాయి అండ్ వాళ్ళ కలెక్షన్స్ కనిపిస్తాయి. లేకపోతే ఈ బాయ్కాట్ డ్రామా రన్ అవుతానే ఉంటుంది. అండ్ మీరందరూ కూడా నాతో ఏకీభవిస్తే, or if you have a contradicting opinion, tell me in your comments, I will look into it. Thank you.